అందరికీ నమస్కారం. ఈరోజు హ్యూమన్ రైట్స్ అనేటటువంటి ఒక మాట వినపడ్డప్పుడు చాలామంది నోటికుండా హ్యూమన్ రైట్స్ అనేది చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. అంతా బాగానే ఉంది. కానీ కొన్ని ప్లేసెస్లో ఈ పవర్ని మిస్గైడ్ చేస్తున్నారు చాలామంది. ఆ విషయం రీత్యా ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, వినుకొండ శ్రీనివాసరావు గారు మాతో ఉన్నారు. ఖమ్మం జిల్లాలో అలాగే ఉమ్మడి ఖమ్మం జిల్లాల్లో ఒక ప్రెసిడెంట్గా, పోలీస్ ప్రెస్ అండ్ మీడియా అనే ఒక విభాగానికి వారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు వారి మాటల్లోనే ఈ హ్యూమన్ రైట్స్ అనేది ఎలా మిస్గైడ్ అవుతుంది, దానివల్ల ప్రజలకు వచ్చే ప్రాబ్లం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం.
నమస్కారం రాజన్న గారు. హ్యూమన్ రైట్స్ అనే పేరు చెప్పి కొంతమంది ఖమ్మం జిల్లానే కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో కూడా మరి దీని మీద ఎన్నో పేరు చెప్పి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే ప్రక్రియలో భాగంగా మరి సెటిల్మెంట్లు అంట.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి నేను ఎక్కడ వెళ్ళే ఈ హ్యూమన్ రైట్స్ మీద సెటిల్మెంట్లు ఏంటి? నా సమస్య గురించే కదా మీ దగ్గర తీసుకొచ్చింది, మరి దాని గురించి సెటిల్మెంట్లు ఏంటి?
ఉమ్.
సెటిల్మెంట్లు కాదండి, హ్యూమన్ రైట్స్ అంటే భగవంతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం అందరికీ సమాన హక్కును కలిగించే దిశగా ఆయన మనకు ఈరోజు ప్రతి మానవుడికి కూడా రాజ్యాంగంలో ప్రతి హక్కును కల్ కల్పించారు. ఆయనకు ముందుగా ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగానే మరి కొంతమంది పల్లెల్లో చూసుకుంటే కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్ళే దాఖలాలు కూడా లేవు.
ఉమ్.
ఒకవేళ స్టేషన్ పరిధిలోకి వెళ్తే వారు ఎవరిని ఆశ్రయించాలో అనేది కూడా తెలియదు.
ఉమ్.
అది మనం ప్రతి ఒక్కరు గమనిస్తున్నాం. దీనిని బట్టి నేను ఏమంటున్నానంటే పోలీస్ అధికారులకి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను మా హ్యూమన్ రైట్స్ తరఫు నుండి. ఏమని, పల్లెల నుండి ఎంతోమంది పోలీస్ స్టేషన్లను ఆశ్రయిస్తారు, పూర్తి స్థాయిలో వారికి న్యాయం చేకూరుస్తారనే ఆశతోనే వారు తమ స్టేషన్ని ఆశ్రయిస్తారు.
ఉమ్. ఉమ్.
దాన్ని అదునుగా చేసుకొని కొంతమంది పోలీసులు వారితో అసభ్యకర పదజాలాన్ని ఉపయోగించటం, మరి ఇంకొక రకంగా ఉపయోగించటం అది మంచిది కాదండి.
ఉమ్. ఉమ్.
అలా వాళ్ళు వారు ఎవరైనా సరే ఆశ్రయించిన స్టేషన్ని ఆశ్రయించిన మరుక్షణమే వాళ్ళని మంచి రిసీవ్ చేసుకుంటారని ముందుగా పోలీసు వారిని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఉమ్. వినుకొండ గారు, HRC, ఆర్టీఐ, లోకాయుక్త ఈ కమిషన్లో ఇంకా నియమించలేదు. దీని గురించి మీరేమైనా మాట్లాడతారా? దీని గురించి ఆ, మీరేమైనా స్పందిస్తారా?
రాజన్న గారు, ఇంకొకటి ఏంటంటే HRC, ఆర్టీఐ, లోకాయుక్త ఈ చట్టాలు మరి ఒక అధికారి రిటైర్మెంట్ అయిన తర్వాత వేరే అధికారిని గత ఆ రిటైర్మెంట్ అయిన గత మూడు నెలల్లో రిక్రూట్మెంట్ చేయాల్సి ఉండే. మరి అట్టి రిక్రూట్మెంట్ని కూడా కాలరాస్తూ అధికారి రిటైర్డ్ అయినాక కూడా మరి ఆయన స్థానంలో మరొక అధికారిని నియమించకపోవటం చాలా విషాదకరమని, అంతేకాకుండా మరి అలాంటప్పుడు అక్కడ అధికారి స్థానంలో అధికారి లేనప్పుడు న్యాయం ఎలా జరుగుద్దని, అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర సర్కారు ఇట్టి విషయంపై వెను వెంటనే స్పందించి అట్టి స్థానంలో వెంటనే వేరే అధికారిని రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ చేయాలని పూర్తి స్థాయిలో నేను కోరుకుంటూ ఉన్నాను. చైతన్య మహిళా సంఘం వారు గతంలో మరి ఒక కమిషనర్ దగ్గరకు వస్తే వారి సమస్యపై ఏ అధికారి కూడా స్పందించలేదని మరి కొన్ని వీడియోలలో కూడా మేము చూడటం జరిగింది. అది చాలా బాధాకరమని మేము విరమించుకుంటున్నాము.
సామాన్య మానవులకి, సామాన్య ప్రజలకి మరి ఎటువంటి న్యాయం జరగట్లేదు. న్యాయం జరగాలంటే డబ్బు పెట్టాలి, ఎందుకంటే వ్యవస్థలో సరైన మార్గం లేదని చెప్పి చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆ విషయంలో మరి మీ యొక్క స్పందన ఏంటో ఒక జిల్లా అధ్యక్షుడిగా మీరు చెప్పండి.
ఇక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముమ్మాటికి హ్యూమన్ రైట్స్ అనేది సెటిల్మెంట్ కోసం కాదు. తరువాత మరి ఈ కమిషన్లు ఈ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయాలి. మరి ఇంకొక భాగం ఏంటంటే సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరగాలి. అధికారులు కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని, చేసే విధంగా చూడాలని కూడా మేము తెలంగాణ రాష్ట్ర సర్కారును మరొకసారి వేడుకుంటూ ఉన్నాను. ఇట్లు మీ Vinukonda Srinivas, All India Council of Human Rights, Khammam, Bhadradri Kothagudem జిల్లాల అధ్యక్షులు. హ్యూమన్ రైట్స్ ముఖ్య ఉద్దేశ్యం డబ్బు డిమాండ్ చేసే అధికారులను మా సంస్థ దృష్టికి ఎవరైనా తీసుకురావచ్చని, అందులో భాగంగా ఎవరైనా హ్యూమన్ రైట్స్ పేరు చెప్పి డబ్బు వసూళ్లకు పాల్పడితే ఖచ్చితంగా అట్టి విషయంపై మాకు మీరు తెలియచేయండి. ఉన్నతమైన వాడు అని లేదు, సామాన్యుడు అని లేదు, అందరి ప్రాణాలు ఒక్కటే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కూడా కాదు.
మరి మనకి భగవంతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం అందరికీ సమాన హక్కును కలిగించే దిశగా ఆయన మనకు ఈరోజు ప్రతి మానవుడికి కూడా రాజ్యాంగంలో ప్రతి హక్కును కల్ కల్పించారు. ఆయనకు ముందుగా ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.